Hi friends, welcome to my channel. ఏంటి ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారా? మిన్నుకైతే 10th month vaccination వేపించడానికైతే వెళ్ళాము. ఇదైతే చాలా ఇంపార్టెంట్, ప్రతి పిల్లలకు కూడా వేపించాలి. వ్యాక్సిన్లు అనేది మానకూడదు. మిన్నుకైతే ఇది 4th vaccine. నాలుగుకి కాళ్ళకి, రెండు కాళ్ళకి, రెండు చేతులకి వేశారు.
నీకు కదా.
జ్వరం అయితే రాలేదు, రాదంట కూడా దీనికైతే. మిన్ను అయితే వ్యాక్సిన్ ఇంజెక్షన్లోకి ఎక్కిస్తుంటే చూసే ఏడుస్తున్నాడు. వాడికి అర్థమైపోతుంది అనుకుంటా <laughs> నాకేదో చేసేస్తున్నారని. చూడండి అసలు ఎంత మొండికేశాడంటే బాగా ఏడ్చేశాడు. వాడికి తెలిసిపోతుంది అసలు ఇంజెక్షన్ చేస్తున్నారని. ఫస్ట్ ఏంటో చేస్తున్నారని అలాగే చూస్తున్నాడు. నెక్స్ట్ చూడండి ఎలా ఏడుస్తాడు.
ఏం లేదు, అయిపోయింది.
మిన్నునైతే డైవర్ట్ చేయడానికి అక్కడ నుండి తీసుకొచ్చేసాను. వ్యాక్సినేషన్ అయితే అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా వ్యాక్సిన్ వేయించండి. Okay friends, bye.